అబద్ధాలు, ప్రజలకి కళ్ళపొల్లి మాటలు చెప్పి, మాయ మాటలు చెప్పి, మాయ చేసి వాళ్ళ ఎంతమంది విద్యార్థులు డిగ్రీ చదవాల్సిన వాళ్ళు, ఇంజనీరింగ్ చదవాల్సిన వాళ్ళు, డాక్టర్ చదవాల్సిన వాళ్ళు మధ్యలో ఆపేసే పరిస్థితికి ఎందుకు వచ్చింది? 75,000 ఉండే మెడికల్ కాలేజీ మరి ఫీజుని ఇవాళ 1,20,000 పెంచేశారు మీరు. ఈ 1,20,000 కట్టలేక ఎంతో మంది డ్రాప్ అవుట్ అవుతున్నారు. మళ్ళీ కూలి బాట పట్టారు, పొలం బాట పట్టారు, పనుల బాట పట్టారు. వాళ్ళ కుటుంబాల పరిస్థితి ఏంటి? అదే రాజశేఖర రెడ్డి గారు ఫీజు రియంబర్స్మెంట్ ప్రకటించినప్పుడు ఏదైతే చెప్పారో అది చేశారు. తనయుడిగా 4 అడుగులు ముందుకేసి ఇలా అమ్మఒడిని తీసుకొచ్చి పేద విద్యార్థులందరూ కూడా చదివేలాగా ఇంగ్లీష్ మీడియం బైజూస్ యాప్ తీసుకొచ్చి, మరి కేంద్రం సిలబస్ తీసుకొచ్చి ఎన్నో రకాల చదువులకి నాంది పలికిన జగన్మోహన్ రెడ్డి గారిని అన్ని కూడా తుస్సుమనిపించారు మీరు. పేద ప్రజలు చదువుకుంటాం మీకు ఇష్టం లేదా అని అడుగుతున్నాను నేను. ఆ కుటుంబాలు పైకి రావటం మీకు ఇష్టం లేదా అని అడుగుతున్నాను. ఒకటే ఎగ్జాంపుల్, హనుమాన్ జంక్షన్ లో ఒక రిక్షా తొక్కునే వ్యక్తి 10th class నుంచి చదివించడానికి బాబా అన్నప్పుడు ఆటో కొనుక్కుని సెటిల్ అవుదాం అనుకుంటే రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఫీజు రియంబర్స్మెంట్ ప్రకటించగానే intermediate first year, second year, engineering first class లో పాస్ అయ్యి క్యాంపస్ సెలక్షన్ లో చికాగోలో జాబ్ చేస్తూ 24 లక్షలు సంపాదించి తండ్రిని రిక్షా మానిపించి ఇల్లు కట్టించి మరి చెల్లెల్ని తమ్ముడిని చదివించుకుని నన్ను పుట్టించిన దేవుడు ఎలా ఉంటాడో తెలియదు, ఈ రోజు నాకు ఈ స్థితి కల్పించిన దేవుడు రాజశేఖర రెడ్డి గారని ఆనందంతో చెప్పడం జరిగింది. అలాంటి వాళ్ళనే లక్షల మందిని డాక్టర్లందరినీ తయారు చేసిన ఘనత రాజశేఖర రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారు తప్పితే మీ టైంలో అప్పుడు చదువులకి మరి నామం పలికారు, ఇప్పుడు ఇంకా నామం పలికారు. ఏం చేద్దామని మీరు సూపర్ సిక్స్ సూపర్ సిక్స్ అని ఊదర కొట్టారు. శ్రీలంక అయిపోద్దని తెలీదా మీకు? మళ్ళీ అసెంబ్లీలో భయం వేస్తుంది ఇవి చూస్తుంటే అంటున్నారు. ఇవాళ ఏమైపోతారు ఈ రైతులు కానీ, కార్మికులు కానీ, కర్షకులు కానీ, వాళ్ళ పిల్లలు కానీ, వాళ్ళ కుటుంబాలు కానీ, తోపుడు బండ్ల వాళ్ళు కానీ, రజకులు కానీ, న్యాయ బ్రాహ్మణ్స్ కానీ, ఇవాళ అందరూ కూడా అలవలక్ష్మణాన్ని ఎదురు చూసే పరిస్థితికి వచ్చి ఇవాళ మీరు సభలో చెప్పేసి వెళ్ళిపోతే కాదు. ఒకసారి వెనక్కి తిరిగి జగన్మోహన్ రెడ్డి గారు చిన్నవాడని ఈ పథకాలు ఎలా నెరవేర్చారు, ఈ పనులు ఎలా చేశారు, ఈ కార్యక్రమం ఎలా వచ్చినాయి అని నెరవేర్చే కార్యక్రమంలో మీరు ఉండాలని చెప్పి కోరుకుంటున్నాను. మీరు అడగచ్చు.